హాయ్, హలో, నమస్తే. నేను ఒకటి మీకు చూపించాలనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, షాక్ కాకండి. ఇదిగో ఎంత పెద్ద చెట్టు చూడండి, ఇది ఎంత పెద్ద చెట్టు చూడండి. గాలి దుమారకు పడ్డది. అవునమ్మా, రోడ్డు పైన అన్నీ పడిపోతున్నాయి, నువ్వేంది మాకు చెప్పేది అనుకుంటున్నారా? ఆ రోడ్డు పడి రోడ్డు పైన పడిపోయేది వేరేది ఫ్రెండ్స్, ఈ చెట్టు మాత్రం వేరేది. ఎందుకంటే చూడండి, ఇది ఇల్లు, మా అంకుల్ వాళ్ళ ఇల్లు అన్నమాట. చూడండి, ఇదే ఇదే చెట్టు ఇటు పడ్డది. ఇటు పడితే ఏమైంది ఫ్రెండ్స్, చాలా నష్టం వచ్చేది ఇంటికి. చూడండి, మా అంకుల్ కూడా లేడు ఇంట్లో, హైదరాబాద్కి వెళ్ళిండు అతను. ఇప్పుడు ఆయన ఫోన్ చేస్తే టూ డేస్ తర్వాత వస్తాం, రేపు వస్తామ్మా అని చెప్పిండు. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఘోరం అంటే ఇది చాలా ఘోరం. నిన్న గాలి దుమారానికి, ఇది జూన్ రెండో తేదీన గాలి దుమారం ఇది. చూడండి చూడండి, ఇదిగో దీనికి ఏదేదో డెకరేషన్ చేసేవాడు అంకుల్. మొత్తం ఇట్లా గార్డెన్ లాగా ఉండేది అనమాట. చాలా బాగా పెట్టుకుంటాడు అంకుల్. ఆంటీ ఆంటీ లేదనుకోండి, ఇదిగో ఇలా మంచిగా ఇలా పెట్టుకుంటాడు అన్నీ. ఇదిగో తులసి కోట ఇవన్నీ. ఈ చెట్టు కూడా హ్యాపీగా పెంచిండు అనమాట, సంతోషంగా. తీసేయండి అంకుల్, ఇది పైన అంతా ఇట్లా ఉబ్బుతుంది అంటే కూడా అస్సలు వినకపోయేవాడు. ఇంకొకటి ఏంటిదంటే, ఈ బ్లాక్ కనిపిస్తుందా మీకు? ఈ బ్లాక్ కనిపిస్తుంది కదా, ఇది అడ్డు అన్నమాట. దీని ఏర్లు ఇంట్లోకి వెళ్ళకుండా అది లోపల సిమెంట్ వేసి కట్టించాడు. కానీ ఆయన చూడండి, they God చాలా సహాయం చేసిండు. ఆయన పేరు నటరాజ్, అంకుల్ పేరు నటరాజ్. ఆ దేవుడే ఇక అంకుల్ వాళ్ళ ఇల్లును కాపాడిండు. చూడండి, మొత్తం ఇంత ఘోరంగా ఉన్నది ఫ్రెండ్స్. మాకైతే అంకుల్ ఎప్పుడు వస్తాడో, ఇది ఎప్పుడు కట్ చేస్తాడని అనిపిస్తుంది. మొత్తం గోడ, కాంపౌండ్ వాల్ అయితే మొత్తం కాంపౌండ్ వాల్ కూడా పోయింది చూడండి. ఇంకా నయం, ఇంకా అటు పడితే ఆ కారు కూడా ఇది కాకపో అయ్యేదేమో. అదిగో మా పక్కింటి వాళ్ళది, ఆ కనిపించేది కలర్ ఇల్లు మాది అది. ఓకేనా ఫ్రెండ్స్? అందుకోసమే నేను చెప్పేది ఏంటిదంటే, ఇళ్ళల్లో కాంపౌండు మధ్య లోపల ఇంట్లో అట్లా పెంచుకోకండి. చిన్నగా ఉన్నప్పుడే చెట్టును నరికేయండి మీరు, లేకుంటే పీకి పాడేయండి. వేప చెట్టు కానీ, ఇది కూడా కొబ్బరి చెట్లు కూడా కొంచెం దూరమే ఉండాలి. కానీ అంకుల్కి ఇట్లా ఇష్టం అన్నమాట, ఇట్లా పెంచుకున్నాడు ఫ్రెండ్స్. మీరు మాత్రం ఆ తప్పు చేయకండి. చెట్టు చిన్నగా ఉన్నప్పుడే తీసేయండి. మామిడి చెట్టు కూడా చిన్నదే పెంచుకోండి. మా ఇంట్లో ఉంది మామిడి చెట్టు, చిన్నదే, కానీ దాని కాయలు చాలా వస్తాయి. మా ఇంకొకటి ఏంటంటే అది పెరగకుండా మేము మధ్య మధ్యలో కట్ చేసేస్తుంటాం అనమాట. ఇది చెట్టు, ఇది సంగతి. మీరు ఏం చేయండి అంటే చెట్టు అస్సలు పెంచుకోకండి, పెద్ద చెట్టులు మాత్రం పెంచుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? దాన్ని చూస్తే మాత్రం నాకు చాలా బాధ వేస్తుంది. చెట్టుని ప్రేమగా చూసుకునేవాడు అంకుల్. అయినా కానీ ఇంకొక లక్కీ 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 ఏంటంటే ఇంటి మీద పడలేదు, అదొక్కటి మంచిగా అయింది. పాపం ఎంత నష్టమయ్యేదో, ఒక్కడే మళ్ళీ పెద్ద ఆయనే, పెద్ద మనిషి.
అంటే మా నాన్న ఫ్రెండ్ అనమాట చిన్నప్పటి నుండి అంకుల్. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పేది కూడా ఇదే. మనం ఏదైనా సరే గాలి దుమారం వచ్చినా ఏదైనా వస్తే మనకే నష్టం కాబట్టి చిన్న చిన్న మొక్కలు ఇట్లా ఇట్లా తొట్టి అలా దీంట్లో పెంచుకోవాలి, కానీ ఇంత పెద్ద చెట్టు మాత్రం మనం పెంచుకోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా? మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Bye bye bye.